Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు ఏంటి? ఇక్కడి రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి? అసలు రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలన ప్రజా పరిపాలననా లేకపోతే ప్రజా వ్యతిరేకమైన పాలన? కేవలం రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థాల కోసం మాత్రమే ఇక్కడి ప్రభుత్వం పనిచేస్తుందా అంటే అవుననే సమాధానం చాలా స్పష్టంగా తెలంగాణలోని 4 కోట్ల మంది ప్రజల నుంచి కూడా చాలా బలంగా వినబడుతుంది. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే మీ అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం భారత రాష్ట్ర సమితి పరిపాలనలో జరిగిన పరిపాలనలో విపక్షం, అప్పటి విపక్షమైన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా బట్టగాల్చి మీదేసిందో మీ అందరికీ తెలిసిన విషయమే. వాస్తవాలు మీరందరూ కూడా చూశారు. ఎన్నికల ముందు ఎంత రాద్ధాంతం చేసిందో కూడా మనందరం విన్నాం. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో చాలా ఆశ్చర్యకరమైన విషయాలు కూడా బయటికి వస్తాయి. ఈరోజు మీ ముంగటికి నేను కొన్ని ప్రధానమైన అంశాలను కూడా తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. అందులో ఒక్కొక్కటిగా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల revanth reddy గారి ప్రభుత్వంలో జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తే కాస్త ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయక మానరు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి ఈ వార్తను చూడరు, దాని తర్వాత మనం మిగతా విషయాలన్నీ కూడా ఆలోచిద్దాం. ఏమని చెప్పిర్రయ్యా, గిడ ఏం కనబడుతుంది, ఇక్కడ ఏం కనిపిస్తుంది? ఒకసారి తెలంగాణలో జరుగుతున్న ప్రజలు కూడా, ఈ telangana రాష్ట్రానికి సంబంధించిన 4 కోట్ల మంది ప్రజలు కూడా ఆలోచించండి, వాస్తవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇక్కడి ప్రభుత్వాలకు సంబంధించి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాయా లేకపోతే విపక్షాలు తప్పుదోవ పట్టించాయా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో telangana ఎంత సస్యశ్యామలంగా ఉండే, ఇప్పుడు revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా మారిపోయింది అనేది చాలా క్లియర్ కట్గా మీ అందరికీ వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి ఇక్కడ చూద్దాం. బీఆర్ఎస్కు సంబంధించి అంటే భారత రాష్ట్ర సమితి, ఇది 2001 నుంచి 2014 వరకు విపక్షంలో, 2014 నుంచి 2022 వరకు పూర్తి స్థాయిలో కూడా అధికారంలో ఉన్న పార్టీ. దాదాపుగా 10 సంవత్సరాలు పరిపాలన కొనసాగించాడు. ఎవరు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ప్రభుత్వం అద్భుతంగా పరిపాలన కొనసాగించింది అనేది వాస్తవమైన విషయం. సో ఇక్కడ ఒకసారి చూద్దాం, వాస్తవాలు మీరే గ్రహించండి. బీఆర్ఎస్ 10 ఏళ్లలో చేసిన అప్పు 2.8 లక్షల కోట్లే. ఉమ్మడి రాష్ట్రం రుణాల వాటా కలిపి 3.5 లక్షల కోట్లు దాటలేదు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలం చేసిన అప్పులు 2.8 లక్షల కోట్లు మాత్రమే. ఉమ్మడి రాష్ట్ర రుణాల వాటా కలిపినా 3.5 లక్షల కోట్లు దాటలేదు. కుండ బద్దలు కొట్టిన కేంద్రం.
కాంగ్రెస్ విష ప్రచారం ఆ పటాపంచలు, రుణంగా తెచ్చిన ప్రతి పైసాను రాష్ట్ర సంపదగా మలిచిన కేసీఆర్. సచివాలయం మొదలుకొని కలెక్టరేట్లు, దవాఖానాల వరకు కూడా నిర్మాణం చేసిన పరిస్థితి కనబడింది. ఇక కాళేశ్వరం లాంటి భారీ ప్రాజెక్టులతో telangana ఆర్థిక పరిపుష్టి, అప్పులు దాటి 4.16 లక్షల కోట్లకు పెరిగిన telangana ఆస్తులు. పార్లమెంటు వేదికగా telangana అప్పులపై తేల్చి చెప్పిన ఆర్థిక శాఖ 8 లక్షల కోట్ల అంటూ ఇప్పటికీ కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ తప్పుడు ప్రచారం చేశారు. ఇక 10 ఏళ్ల ప్రగతి, ఆర్థిక వృద్ధి కండ్ల ముందున్న అవే కట్టుకథలు కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇప్పుడు ఎట్లా కొట్టాలి వీళ్ళను? చీపురు కట్ట అందుకొని కొడదామా, వారకట్ట అందుకొని కొడదామా? ఎట్లా కొడదాం ఈ తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళను? ఆహా, ఎట్లా కొడదాం అంటున్నా. వీళ్ళ మీద ఏ కేసులు బనాయిద్దాం? telangana రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో కేవలం అప్పులు ఎన్నైనాయరా నాయన అంటే 2.8 కోట్ల రూపాయలు మాత్రమే, 2.8 కోట్ల లక్షల కోట్ల రూపాయలు మాత్రమే అయినాయి. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అప్పులు కలుపుకుంటే మాత్రమే 3.5 లక్షల కోట్ల అప్పులైనాయి. ఏమని చెప్పిళ్ళు? telangana రాష్ట్రం అప్పుల పాలైపోయింది, telangana రాష్ట్రం అడవి అయిపోయింది, telangana రాష్ట్రం ఆగమైపోయింది, telangana రాష్ట్రం పూర్తి స్థాయిలో కూడా రాజుల సొమ్ము రాళ్ల పాలన్నట్టుగా telangana ప్రాంత సొమ్మంతా కూడా కేసీఆర్ ప్రభుత్వం ఆగం చేసింది అని పిచ్చి కూతలు కారు కూతలు కూసిన వాళ్ళందరికీ ఏ కర్రుగాల్చి వాత పెట్టాలి? అరే సన్నాసులారా, వినబడుతుందా మీకే? కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద అనేక రకాల ఆరోపణలు చేసిల్లు కదా, మీ ఆరోపణలన్నీ కూడా బట్టెబాజు ముచ్చట్లే అని బయటపడ్డది ఈరోజు. మీ ముచ్చట్లన్నీ కూడా బట్టెబాజు ముచ్చట్లే అని బయటపడ్డది. మరి దీనికి సమాధానం చెప్తారా? పోయి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కాళ్ళు పట్టుకొని, అయ్యా మా తప్పైంది, మేము కేవలం మా స్వార్థాల కోసం, మేము అధికారంలోకి రావడం కోసం, మా ప్రభుత్వం మా పార్టీ అధికారంలోకి రావడం కోసం కారు కూతలు పిచ్చి కూతలు కూసినామని చెప్తారా? లేకపోతే ఇదే telangana రాష్ట్రం సాక్షిగా అదే సచివాలయం ముంగటున్న మా telangana తల్లి, మేం పోరాటం చేసి తెచ్చుకుని విముక్తి చేసుకున్న మా telangana తల్లి విగ్రహం దగ్గర కాళ్ళు మొక్కి తప్పైంది telangana తల్లి, మేము చేసింది మొత్తం కూడా విష ప్రచారమే అని చెప్తారా? చెప్తారా? కారు కూతలు కూసిర్రు కదా ఇప్పటి వరకు, పిచ్చి కూతలు కూసిర్రు కదా. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. ఈ telangana లో ఉన్న 4 కోట్ల మంది ప్రజలను అడుగుతా ఉన్నా, ఈరోజు 2.8 లక్షల కోట్ల రూపాయలే అప్పు మాత్రమే అయింది. ఏది 10 సంవత్సరాల పరిపాలనలో. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అప్పులను కలుపుకుంటే అది 3.5 లక్షల కోట్ల రూపాయలకు దాటింది. అంటే ఈడ పూర్తి స్థాయిలో 8 లక్షల కోట్ల రూపాయలు అప్పయింది అంటూ రకరకాలుగా అబద్ధాలు వల్లి వారించేది కదా, వడ్డీ వారించే ప్రయత్నం చేసేది కదా. ఒకసారి ఇక్కడ చూడరే, సమైక్య రాష్ట్రం నుంచి తెలంగాణకు దక్కిన అప్పు 70,000 కోట్లు. కేసీఆర్ హయాంలో ఎంతైంది? 2.8 లక్షల కోట్లు. మొత్తం అప్పు ఎంత? 3.5 లక్షల కోట్లు. పదేళ్లలో పెరిగిన ఆస్తుల విలువ ఎంత? 4.16 లక్షల కోట్ల రూపాయలు. అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెచ్చిన ప్రతి రూపాయిని కూడా దాన్ని సంపద సృష్టించే విధంగా ఖర్చు పెట్టింది. క్లియర్ కట్ ఇది. కేసీఆర్ telangana రాష్ట్రాన్ని రక్షించిన మహోన్నతమైన నేత. ఇక మన కాంగ్రెస్లో చూద్దాం ఒకసారి. కాంగ్రెస్లో చూసిన తర్వాత మిగతా లెక్కలకు పోదాం. కాంగ్రెస్ మార్పు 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 అనే పేరుతోనే అధికారంలోకి వచ్చిన మా కాంగ్రెస్ ఏడున్నరయ్యా కాంగ్రెస్ పార్టీ నేతలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ ఎడబోయిర్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో చెప్తారు కదా, రకరకాల ముచ్చట్లు, రకరకాల విషయాలు కూడా ఈ telangana ప్రాంత ప్రజలందరికీ కూడా వడ్డీ వారించే ప్రయత్నం చేస్తారు కదా. అబద్ధాలను ఎంత అద్భుతంగా అల్లుతారంటే మీకంటే అద్భుతంగా ఈ telangana రాష్ట్రంలో ఎవరు, బహుశా నాకు తెలిసినంత వరకైతే అంత అద్భుతంగా కూడా ఎవరు కూడా మిమ్మల్ని కానీ లేదా మీ మాటల్ని కానీ మీ అంత కాపీ పేస్ట్ చేసి పూర్తి స్థాయిలో telangana రాష్ట్రానికి సంబంధించి ఎవరైతే అంత అద్భుతంగా వడ్డీ వారించలేరండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్పిందో అదే స్థాయిలో కూడా వాళ్ళు ఏదైతే ఆనాడు అబద్ధం చేసి చెప్పిర్రో అవన్నీ వీళ్ళు నిజం చేసుకుంటూ వస్తారు. ఒకసారి చూడరు, కాంగ్రెస్ పరిపాలన ఎన్ని రోజులైతుంది? కేవలం 20 నెలలలో చేసిన అప్పెంత? 2.2 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసింది. తట్టెను మట్టి ఎత్తలేదు, ప్రాజెక్టుకు ఒక ఇటుకైనా పేర్చలేదు. అయినా అప్పులలో సరికొత్త రికార్డు నెలకొల్పిన రేవంత్ సర్కార్. కాంగ్రెస్ ఏలుబడిలో సగటున రోజుకు చేస్తున్న అప్పు ఎంత? 356 కోట్లు పర్ డే. అంటే ఒక్కరోజు 24 గంటలలో telangana రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అప్పు 356 కోట్ల రూపాయలు. రెండేళ్లలో కొత్త ప్రాజెక్టులు చేపట్టలేదు, ఉన్నవి పూర్తి చేయలేదు, ప్రకటనలే తప్ప చెప్పుకోదగ్గ భారీ నిర్మాణం ఏది కూడా చేపట్టని ప్రభుత్వం. మరోవైపు రాష్ట్ర ఆదాయం పతనం, ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం, ఉద్యోగుల నెలవారీ జీతాలకు పైసలు లేని స్థాయికి రాష్ట్ర ఖజానా ఖాళీ. ప్రతి నెల సగటున 10,000 కోట్ల వరకు కూడా అప్పు చేస్తున్న telangana సర్కారు. దివాలా రాష్ట్రంగా చిత్రీకరించడంతో రాని కంపెనీలు పెట్టుబడులు. కాంగ్రెస్ ప్రభుత్వం కట్టు తప్పిన అప్పులపై ఆర్థికవేత్తల ఆందోళన అంటూ కూడా చెప్పారు. ఇక చెప్పుర్రి, ఇప్పుడు వాడాలి అసలు మనం ఏం పాట అంటే ఒక దర్వేయాలి. ఎవడి పాలైందిరో telangana, ఎవడేలుతున్నాడు రో telangana అంటాం కదా. ఆనాడు ఏపూరి సోమన్న వాడిన పాట ఇప్పుడు వీళ్ళకి సూట్ అవుతుంది.
ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి, నారా చంద్రబాబు నాయుడు గారి వారసత్వానికి సంబంధించి రాజకీయంగా తెలంగాణలో గురు శిష్యుల బంధంతో ఈ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సారథ్యంలో కేవలం 20 నెలల కాలంలోనే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేసిన గొప్ప మార్పు అండి ఇది. ఇంకొక మార్పు ఏంటో తెలుసా? ఒకరోజు 356 కోట్ల రూపాయలు అప్పు తెస్తున్న వైనం. ఇంకొక బ్రహ్మాండమైన మార్పు ఏందో తెలుసా? కేవలం అంటే ప్రతి నెల సగటున 10,000 కోట్ల రూపాయలు అప్పు తెస్తున్న వైనం. 20 నెలల కాలంలో 2.2 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిన గొప్ప ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం అండి. ఇక చెప్పుర్రి, తెలంగాణ రాష్ట్రం మీద అప్పులపై అబద్ధానికి చెంపపెట్టు. అప్పులపై రేవంత్ చెప్తుందంతా పచ్చి అబద్ధం. పార్లమెంట్లో కేంద్రం ప్రకటనతో తేట తెల్లమైంది. మేము అప్పులతో తెలంగాణలో ఆస్తులు సృష్టిస్తే ఆ రేవంత్ సర్కార్ రాష్ట్రాన్ని దివాలా తీయిస్తున్నది. కాంగ్రెస్ అసమర్థ పాలనతో ఆర్థిక సంక్షోభం. 20 నెలల్లో 2.2 లక్షల కోట్ల అప్పు తెచ్చి ఏం చేశారో చెప్పాలి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి రాష్ట్రం నుంచి వారసత్వంగా వచ్చిన అప్పు కలుపుకొని బీఆర్ఎస్ పాలనలో ముగిసే నాటికి రాష్ట్ర ప్రభుత్వ అప్పు కేవలం 3.5 లక్షల కోట్లే. ఈ నిజాన్ని కేంద్ర ప్రభుత్వమే పార్లమెంట్ వేదికగా ఒప్పుకున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిందని ఆరోపించిన రేవంత్ ఇప్పుడు ఏమంటారు? అస్తవ్యస్త విధానాలతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నది అసమర్థమైన కాంగ్రెస్, ktr చెప్పిన ముచ్చట. ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ చూద్దాం. మీకు బ్రహ్మాండంగా ఉంటుంది అలా వార్తలు, నేను చెప్తున్నా కదా, మామూలుగా ఉండదు అసలు. ఇగో కండ్ల ముందు కనిపిస్తున్న అభివృద్ధిని దాచేసి కేసీఆర్ పై అప్పుల నిందలేసిన కాంగ్రెస్ బీజేపీలకు కేంద్ర ప్రభుత్వమే చెంపపెట్టు లాంటి సమాధానం చెప్పింది. 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పు అక్షరాల 2.8 లక్షల కోట్లేనని తేల్చి చెప్పింది. ఈ విషయాన్ని సోమవారం రాజ్యసభలోనే ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇన్నాళ్ళు ముఖ్యమంత్రి రేవంత్ సహా కాంగ్రెస్ నాయకులందరూ కూడా 8 లక్షల కోట్లు అప్పు చేసినట్టు, ఆ అప్పుల మిత్తి కట్టలేకపోతున్నామన్నట్టు చేసిందంతా తప్పుడు ప్రచారమే అని తేలిపోయింది. కేసీఆర్ 10 ఏళ్లలో చేసిన అప్పును తన కొద్ది నెలల పాలనలోనే దాటేయబోతున్నది రేవంత్ ప్రభుత్వం. ఆ దిశగా రికార్డు స్పీడుతో దూసుకెళ్తున్నది. తట్టెను మట్టి ఎత్తలేకపోయినా, ఒక ఇటుక పెట్టకపోయినా, కొత్త ప్రాజెక్టులు ఏది చేపట్టలేకపోయినా, చెప్పిన గ్యారెంట్లు అమలు చేయలేకపోయినా, గద్దెనెక్కిన 20 నెలల్లో రేవంత్ ప్రభుత్వం అక్షరాల 2.17 లక్షల కోట్ల రూపాయల అప్పు చేసింది. అంటే ప్రతి నెల కూడా 10,000 కోట్ల రూపాయల అప్పు చేస్తున్నది అనేది రాజ్యసభలో చెప్పిన ముచ్చట. ఇంకొక మాట కూడా చెప్పిర్రు, ఒకవైపు అప్పు పుట్టట్లేదని వాపోతూనే Telangana దివాలా రాష్ట్రం అని నిందిస్తూనే అప్పులు చేస్తున్నది రేవంత్ ప్రభుత్వం. రాబడి పడిపోయి ఆదాయం రాక ఆర్థిక వ్యవస్థను ఆగం చేసింది. మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని రుణగ్రస్తం చేసింది. ఉద్యోగులకు జీతాలు లేవు, ఉన్నవి సమయానికి రావు, భూములను ఆస్తులను తెగనమ్ముతున్నది. పరిశ్రమలు లేవు, పెట్టుబడులు రావట్లేదు. ఓవైపు అప్పుల ఊబి, మరోవైపు రాష్ట్ర పతనంతో రాష్ట్రం సంక్షోభంలో కూరుకుపోయిందని కాగ్ నివేదికలు కూడా స్పష్టం చేశాయి. ఇప్పుడు చెప్పుర్రే, ఎవరైతే కాంగ్రెస్ నాయకులు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ ఎవరన్నా కానీ Telangana రాష్ట్రంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం 8 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసింది అని అబద్ధం చెప్పింది కదా. మరియు ఇప్పుడు మీరందరూ పోయి ఆ ట్యాంక్ బండ్ దగ్గర ముక్కు నేలకు రాస్తారా, లేకపోతే అదే సెక్రటరియట్లో ఉన్న Telangana తల్లి విగ్రహం దగ్గర పోయి అమ్మా తల్లి మేము తప్పుడు ప్రచారం చేసినాం మమ్మల్ని క్షమించమని మీరు ఆడిపోయి కాళ్ళు మొక్కుతారా, లేకపోతే ఆ పక్కనే ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించిండు కాబట్టి అంబేద్కర్ సాక్షిగా పూర్తి స్థాయిలో కూడా అక్కడికి వెళ్ళి సార్ మేము రాజ్యాంగంలో ఉన్న విలువలను పాటించలేదు, ఆర్టికల్స్ను పాటించలేదు, మా నరం లేని నాలిక మేం ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం పిచ్చి కూతలు కారు కూతలు కూసినామని అంబేద్కర్ విగ్రహం సాక్షి క్షమాపణలు కోరుతారా Telangana లో 4 కోట్ల మంది ప్రజలు? మీరు చేసిన తప్పుడు ప్రచారం, మీరు చేసిన అసమర్థమైన ప్రచారం, మీరు అధికారంలోకి రావాలని కుట్రపూరితంగా బట్టగాల్సి మీదేసిన మీ అసత్యాలను మరి Telangana ప్రాంత ప్రజలకు ఎట్లా చెప్తారు, ఏమని చెప్తారు? ఒకసారి Telangana ప్రాంత ప్రజలకు చెప్పుర్రి మీరే. Telangana ప్రాంత ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలనలో వారు చేసిన అప్పులను ఒకసారి ఇక్కడ ఒకసారి చూడుర్రి మీరే. 2.8 లక్షల కోట్లు. ఇది 10 సంవత్సరాల కాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం చేసిన అప్పు 2.8 లక్షల కోట్లు. ఓకే, ఇది కేవలం 20 నెలల కాలంలోనే 2.2 లక్షల కోట్ల రూపాయలను చేసింది రేవంత్ ప్రభుత్వం. అంటే ఇక్కడ సంపద సృష్టి లేదు. ఇక్కడ దాదాపుగా 4.16 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన సంపద సృష్టి జరిగింది. ఇక్కడ ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండానే కేవలం 2.2 లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి పేరు చెప్పిర్రా, మరి ఏం చేసిర్రో, ఆ పైసలు ఎవరి జేబులు పోయినో తెలియదు. మనోడు ఎక్కడికి వెళ్ళినా కూడా, మీరు దేశాలకు వెళ్ళినా విదేశాలకు వెళ్ళినా, భారతదేశంలో కానీ జాతీయ మీడియా కానీ అంతర్జాతీయ మీడియా కానీ ఏం మాట్లాడినా కూడా Telangana రాష్ట్రాన్ని అబాసుపాలు చేసే విధంగానే మాట్లాడిండు revanthreddy. మీరందరూ కూడా ఆలోచించండి. అప్పుడెప్పుడు ఆ ఐక్యరాజ్య సమితి మీటింగ్కు ఏదో పోయినట్టు ఉన్నాడు మనోడు, అప్పుడు గట్లనే చేసిండు, ఢిల్లీలో గట్లనే మాట్లాడాడు. సో మొత్తానికి Telangana ఇజ్జత్ మొత్తం తీసిండు రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇది వాస్తవమైన విషయం.
ఎందుకంటే మాది అప్పుల రాష్ట్రం, అప్పుల రాష్ట్రం అని చెప్పిండు. కానీ ఈరోజు భారతదేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రాజ్యసభలో సాక్షిగా చెప్పింది. ఏమని చెప్పింది? 2.8 లక్షల కోట్ల రూపాయల అప్పు మాత్రమే కల్వకుంట్ల చంద్రశేఖరరావు 10 సంవత్సరాల కాలంలో చేసిండు. మీరంతా కొడితే 20 నెలల కాలంలోనే 2.2 లక్షల కోట్లు చేసిండ్రు. మరి సంగతి ఏంది అని అడిగింది. దీనికి సమాధానం ఉన్నదా? అంటే telangana రాష్ట్ర ప్రజలను తప్పుదో పట్టించింది ఎవరు? ఈ telanganaలో మేధావులు అని చెప్పుకునే బొచ్చు కుక్కలు, ఆ పిచ్చిలేసిన కుక్కలు ఈ రోజు ఎక్కడున్నాయి? విదేశాలలో సందడి చేస్తున్నాయి, విదేశాలలో డ్యాన్సులు చేస్తున్నాయి, విదేశాలలో ఎంజాయ్ చేస్తున్నాయి, విదేశాలలో బినామీ పేర్లతోనే ఆస్తులను కూడగడుతున్నాయి. ఒక్కొక్క మేధావికి 8 మంది బినామీలు ఉన్నారు. కాదు కూడదంటే ముక్కు నేలకేసి రాకి కొట్టిస్తా telangana ప్రాంత ప్రజలతోని. అడుగుర్రి వాళ్ళ మీద ఈడీ ఎంక్వైరీ ఏరి, సిబిఐ ఎంక్వైరీ ఏరి. ఈ telanganaలో మేధావులు అని చెప్పే వాళ్ళ ఇండ్ల మీద సిబిఐ ఈడీ ఎంక్వైరీలు ఏరి. ఒక్కొక్కడికి 8 మంది బినామీలు ఉన్నారు. విదేశాలలో ఈరోజు చక్కర్లు కొడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే. వాళ్ళ మీద ఈడీ దర్యాప్తు చేపిర్రి. వాళ్ళ ఆర్థిక క్రమశిక్షణ అంటాం కదా, వాళ్ళ పైసలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ ఏపీరి. వాళ్ళకి అన్ని వేల కోట్లు ఎక్కడి? చూస్తే మాత్రం ఏదో చిన్న ఇల్లు, కానీ వాళ్ళ బినామీల ఆస్తులు ఎంతమంది ఉన్నారు చెప్పుర్రి. నేను చెప్తున్నా కదా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వాన్ని దించడం కోసం ఆంధ్ర పెత్తందారి వ్యవస్థతో చేతులు కలిపి ఈ telangana రాష్ట్రాన్ని చీకటి చేసిందే మేధావులు. నేను చెప్తున్నా కదా, ఈ రాష్ట్రాన్ని చీకటి చేసిందే ఆ మేధావులు. ఈరోజు విదేశాలలో ఎంజాయ్ చేస్తున్నారు, మామూలు ఎంజాయ్ కాదు, బ్రేక్ డ్యాన్సులు చేస్తున్నారట ఆడ. telangana రాష్ట్రం అద్భుతమైన రాష్ట్రాన్ని ఆగం చేసిపోతిరి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంత అద్భుతంగా పరిపాలన చేసిండండి. ఈరోజు ఎనుముల revanth reddy చేతిలో పెడితే ఏమైతుంది? ఆగమాగం అడివడివి కాబట్టి ఏం జరుగుతుంది పరిపాలన? ఏదైనా ప్రభుత్వం ఉన్నట్టు ఉన్నదా ఈడ ఈ telanganaలో? ఎంత ఆగమైపోయా, ఎట్లయిపోయా? మంత్రులు మంత్రులు పంచాయతీ పెట్టుకుంటారా? ఎమ్మెల్యే ఒక స్టేట్మెంట్ ఇస్తాడా, ముఖ్యమంత్రి ఇంకో స్టేట్మెంట్ ఇస్తారా? ఎప్పుడు ఎవరు ఎట్లా మాట్లాడతారో అర్థం కాదు. పేద మధ్యతరగతి ప్రజలను హింసిస్తారు. ఇదేనా పరిపాలన? ఇదా మనం అనుకున్న పరిపాలన? గిదా మనం కోరుకున్న మార్పు? మార్పు మార్పు అనే పేరుతో మనం ఏం చేసినాం? వల్ల కాడు చేస్తున్నాం telangana రాష్ట్రాన్ని.